పోర్క్ బ్లాక్ స్లాట్ వచ్చింది బిఫోర్ 10 మినిట్స్ 10 మినిట్స్ డిపెండ్స్ ఆన్ వాట్ 10 మినిట్స్ 15 మినిట్స్ సర్ మండినైజ్ చేస్తారు ఓకే మన ఫోర్ గా సర్ చెప్పేది టైమ్ రెండు రోజులు మూడు రోజులు తిరుపతిలో వెయిట్ చేయకుండా తగ్గించే బదులు ఎక్కువ కూడా ఉండకుండా మన పిరిగ్రెమ్ ని బయటికి పంపించగలిగితే పోటెనాలి ఎలాగ బిల్స్ 10 నిమిషస్ 10 నిమిషస్ డిపెండ్స్ ఆన్ పోటెలో 10 నిమిషస్ 15 నిమిషస్ సర్ నడి నిజేస్ ఓకే మనకి ఎలా కావాలంటావ్ చెప్పండి ఓకే 4:00 టు 4:30 ఆరల్ గా సార్ చెప్పేది మీ టోకెన్ ఇస్తాడరు 24 స్లిప్ స్లిప్ తీసుకోండి కనీసం రెండు రోజులు మూడు రోజులు తిరుపతిలో వెయిట్ చేయకుండా తగ్గించే వదురు ఎక్కువ కూడా ఉండకుండా మన పిరిక్రీమ్ ని బయటికి మొక్కచ్చే